కర్మ చేయడంలోనే నీకు అధికారముంది, ఫలితాల్లో కాదు.
ఈ ధ్యానం
మన బంధాన్ని బలపరుస్తుంది.
ఈరోజు మనం శ్రీమద్భగవద్గీతలోని కొన్ని ముఖ్య ఉపదేశాల గురించి లోతైన విశ్లేషణ చేద్దాం. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం గీత మనస్సు, డబ్బు, ఆరోగ్యం, బంధాలు ఇలా మన ప్రతి ప్రశ్నకు, ప్రతి సమస్యకు సమాధానమిస్తుందని చెబుతారు. కానీ వేల సంవత్సరాల క్రితం చెప్పిన మాటలు మన ఇప్పటి ఫాస్ట్ ఫార్వర్డ్ లైఫ్కి, మన ఆఫీస్ పాలిటిక్స్కి, మన ఈఎంఐ టెన్షన్లకి నిజంగా వర్తిస్తాయా? ఈ పురాతన జ్ఞానాన్ని మనం ఒక ఆచరణాత్మక మార్గదర్శిగా ఎలా వాడుకోవచ్చో చూద్దాం.
మీరడిగిన ప్రశ్న చాలా చాలా ముఖ్యమైంది. గీత కాలాతీతమైనది అనడానికి కారణమేంటంటే అది మానవ స్వభావం యొక్క మూలాల గురించి మాట్లాడుతుంది. టెక్నాలజీ మారినా, సమాజం మారినా మనిషి యొక్క అంతర్గత సంఘర్షణలు, భయం, ఆశ, కోపం, ప్రేమ అవి ఎప్పుడూ అవే కదా. ఈ విశ్లేషణ యొక్క ఉద్దేశ్యం ఆ సంఘర్షణలను ఎదుర్కోవడానికి గీత ఎలాంటి ఆయుధాలనందిస్తోందో చూడటమే.
సరే, అయితే మొదటి సంఘర్షణ నుండే మొదలు పెడదాం. మన బంధాలు. చాలాసార్లు కుటుంబంలో లేదా స్నేహితులలో మనకు దగ్గరి వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలిసినా సంబంధం చెడిపోతుందనే భయంతో మనం మౌనంగా ఉండిపోతాం. కాని గీత చెప్పే మొదటి పాఠం దీనికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. అధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించకూడదు.
అవును. మొత్తం గీతా బోధన ప్రారంభమయ్యేదే అర్జునుడి ఈ విషాదం నుండి. నా సొంత గురువులు, తాతగారు, సోదరులతో నేనెలా పోరాడగలను అని అతను ఆయుధాలు వదిలేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన సమాధానం చాలా స్పష్టంగా ఉంటుంది. ఇది నీవాళ్లు పరాయివాళ్లు అనే పోరాటం కాదు. ఇది ధర్మం అధర్మం మధ్య జరుగుతున్న పోరాటం.
అంటే అధర్మాన్ని సహిస్తే దానికి మరింత బలం చేకూర్చినట్టేనా?
ఖచ్చితంగా. నువ్వు అధర్మాన్ని చూస్తూ మౌనంగా సహిస్తే నువ్వు కూడా ఆ అధర్మానికి బలం చేకూర్చిన వాడివవుతావు. నువ్వు ఎంత సహిస్తే అవతలివారు అంతగా అన్యాయం చేయడానికి ధైర్యం చేస్తారు.
ఇది వినడానికి చాలా సూటిగా ఉంది, కాని ఆచరణలో పెట్టడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు మన స్వంతవాళ్లు. ఇక్కడే మోహం లేదా అనుబంధం మనని కట్టిపడేస్తోంది కదా, అది మన విచక్షణను దెబ్బతీస్తోంది.
అవునవును. మోహం అనేది ఒక పొరలా మన కళ్లకు అడ్డుపడుతోంది. అది వాస్తవాన్ని చూడనివ్వదు. దీని గురించి అర్జునుడి జీవితంలోనే ఒక శక్తివంతమైన కథ ఉంది, కురుక్షేత్ర యుద్ధంలో. తెలుసు కదా, తన కొడుకు అభిమన్యుడు మరణిస్తాడు. అప్పుడు అర్జునుడు దుఃఖంతో కుప్పకూలిపోయి ఆహా, ఆత్మహత్య చేసుకుంటానని అంటాడు. అప్పుడు కృష్ణుడు తన మాయతో అతని ఆత్మల లోకానికి తీసుకెళ్తాడు.
ఓ, అక్కడేం జరుగుతుంది?
అక్కడ అభిమన్యుడి ఆత్మ ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. అర్జునుడు తన కొడుకును చూసి పరిగెత్తుకుంటూ వెళ్తే అభిమన్యుడు అతన్ని గుర్తుపట్టడు. మీరెవరు అని అడుగుతాడు.
గుర్తుపట్టడా?
గుర్తుపట్టడు. నేను నీ తండ్రిని, అర్జునుడిని అని చెబితే ఆ ఆత్మ నవ్వి ఏ జన్మలో అని అడుగుతుంది.
నాకు ఇప్పటికీ వేల జన్మలు జరిగాయి. ఒక జన్మలో మీరు నా తండ్రి కావచ్చు, మరో జన్మలో నేను మీ తండ్రిని కావచ్చు. ఈ ఆత్మకు తల్లి, తండ్రి, బంధువులు ఎవరూ ఉండరు అని బదులిస్తుంది. ఆ ఒక్క మాటతో అర్జునుడి మోహం పటాపంచలవుతుంది.
అది చాలా చాలా కఠినమైన పాఠం. అంటే మనం ప్రేమించే వాళ్లతో మనకున్న బంధం ఒక అబద్ధమనా? దీనర్థం మనం ఎవరితోనూ అనుబంధం పెంచుకోకూడదా? అది బాధ్యతల నుండి పారిపోవటంలాగా అనిపించదా?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, గీత ప్రేమను తప్పుబట్టదు, బాధ్యతలను వదిలేయమని అస్సలు చెప్పదు. అది తప్పుడు యాజమాన్య భావాన్ని, అంటే ఆ ఫాల్స్ సెన్స్ ఆఫ్ ఓనర్షిప్ని వదిలేయమంటుంది. నా కొడుకు, నా భార్య, నా ఆస్తి, ఈ నా అనే అహంకారపూరితమైన మోహం దుఃఖానికి కారణమవుతుంది. ప్రేమించండి, బాధ్యతలు నిర్వర్తించండి, కాని అవతలి వ్యక్తి ఒక స్వతంత్ర ఆత్మాని గుర్తుంచుకోండి.
ఉదాహరణకి?
ఉదాహరణకు, పిల్లల కెరియర్ విషయంలో తల్లిదండ్రులు తమ కోరికలను వారిపై రుద్దడమనేది మోహం. వారిని ప్రేమించడమంటే వారి మార్గాన్ని వారు ఎంచుకోవటానికి స్వేచ్ఛ ఇవ్వటం. నీవు ఏమి తెచ్చావని కోల్పోయావు, నీది అనుకున్నది నిన్న మరొకరిది, రేపు ఇంకొకరిది అవుతుంది. మార్పు అనేది ఈ ప్రపంచ నియమం. ఈ గీతాసారం ఇదే చెబుతుంది.
అర్థమైంది. అంటే బంధాలను వదులుకోవడం కాదు, వాటిపై ఉన్న మోహాన్ని వదులుకోవాలి. సరే, బంధాల గురించిన ఈ వాస్తవికత మనల్ని మరో పెద్ద సమస్య దగ్గరకు తీసుకెళ్తుంది. అదే మన మనస్సులో నిరంతరం జరిగే సంఘర్షణ. గడిచిపోయిన దాని గురించి బాధపడటం, రాబోయే దాని గురించి ఆందోళన చెందటం. నా సోషల్ మీడియా ఫీడ్ మొత్తం దీని గురించే ఉంటుంది. కెరియర్ గురించి ఆందోళన, సంబంధాల గురించి విచారం. దీని గురించి గీతేం చెబుతుంది?
గీత యొక్క రెండవ ముఖ్య ఉపదేశం ఇదే. గతాన్ని గురించి శోకించవద్దు, భవిష్యత్తు గురించి చింతించవద్దు. జ్ఞాని వర్తమానంలో జీవిస్తాడు. మన జీవితంలో తొంభై ఎనిమిది శాతం ఒత్తిడికి కారణం ఈ రెండే. మనసు గడిచిపోయిన తప్పులను తవ్వుతూ ఉంటుంది, లేదా జరగబోయే దాని గురించి భయానకమైన చిత్రాలను సృష్టిస్తుంది. కాని నిజానికి మన చేతిలో ఉన్నది ఈ క్షణం మాత్రమే. జరిగిపోయిందాన్ని మార్చలేం, జరగబోయేది మన చేతిలో పూర్తిగా లేదు.
ఇది వినడానికి చాలా బావుంది, కాని ఆచరణలో సాధ్యమేనా? రేపటి ఈఎంఐ లేదా పిల్లల ఫీజుల గురించి ఆలోచించకుండా వర్తమానంలో ప్రశాంతంగా ఉండడం ఎలా సాధ్యం?
గీత బాధ్యతారహితంగా ఉండమని చెప్పడం లేదు. ప్లాన్ చేసుకోమంటుంది. కాని దాని ఫలితం గురించి ఆందోళన చెందొద్దు అంటుంది. దీనికొక అద్భుతమైన కథ ఉంది. ఒక గురువు తన సోమరి శిష్యుడికి ఇనుమును బంగారంగా మార్చే పారసమణిని ఒక నెల రోజుల పాటు ఇస్తాడు.
ఓ, ఆ శిష్యుడు కోటీశ్వరుడైపోయి ఉంటాడు కదా?
అదే జరగలేదు.
ఆ శిష్యుడు సరే ముందు బజారుకి వెళ్ళి చాలా ఇనుము కొనాలి కదా అనుకుంటాడు. బజారుకి వెళ్తే ఇనుము ధర ఎక్కువగా ఉంటుంది. అయ్యో, ఇంత ధర పెట్టి కొనడం ఎందుకు, రేపు ధర తగ్గుతుంది అప్పుడు కొందాం అని వాయిదా వేస్తాడు. మరుసటి రోజు వెళ్తే ధర ఇంకా పెరుగుతుంది. అలా రోజూ వాయిదా వేస్తూ మొత్తం ఇనుము కొన్నాక ఒకేసారి బంగారం చేద్దాం అని ఆలోచిస్తూ నెల రోజులు గడిపేస్తాడు.
అయ్యో!
నెల తర్వాత గురువు వచ్చి మణిని తిరిగి తీసుకుంటాడు. శిష్యుడు ఏడుస్తూ వేడుకున్నా సమయమైపోయింది అని గురువు చెప్పి వెళ్ళిపోతాడు. మన జీవితంలో ఆ పారసమణియే సమయం. దాన్ని వర్తమానంలో ఉపయోగించుకోకుండా భవిష్యత్తు ప్రణాళికలతో వృధా చేస్తే చివరికి ఏమీ మిగలదు.
అద్భుతమైన రూపకం. సమయమే నిజమైన పారసమణి. ఈ వర్తమానంలో జీవించడం అనే ఆలోచన సహజంగానే మనందరిలో ఉండే అతిపెద్ద భయానికి దారితీస్తుంది. అదే మరణభయం. అంతిమ భవిష్యత్తు అదే కదా. దీని గురించి గీత ఎలాంటి దృక్పథాన్నందిస్తుంది?
గీత మరణాన్ని ఒక ముగింపుగా చూడదు, ఒక మార్పుగా చూస్తుంది. ఆత్మకు చావులేదు. మనిషి పాత బట్టలు విడిచి కొత్త బట్టలు వేసుకున్నట్లు ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది అని చెబుతుంది. ఈ శరీరం తాత్కాలికమనే సత్యాన్ని గ్రహించినప్పుడు మరణ భయం దాని పట్టును కోల్పోతుంది. దీనికి సంబంధించి ఒక రాజు, ఒక సాధువు కథ.
చెప్పండి.
ఒక సాధువు ఒక రాజుగారి విశాలమైన భవనంలో సేద తీరుతుంటాడు. అది చూసిన రాజుకు కోపం వచ్చి, స్వామీ, ఇది నా రాజభవనం, బాటసారులు సేదతీరే ధర్మశాల కాదు అంటాడు. అప్పుడు సాధువు ప్రశాంతంగా, మహారాజా, నీకు ముందు ఈ భవనంలో ఎవరు నివసించేవారు అని అడుగుతాడు. రాజు, మా తండ్రిగారు అంటాడు. ఆయనకు ముందు అని సాధువు అడిగితే, మా తాతగారు అని రాజు బదులిస్తాడు. సరే, నీ తర్వాత ఎవరుంటారు అని సాధువు అడుగుతాడు. నా కొడుకుంటాడు అని రాజు గర్వంగా చెబుతాడు.
అప్పుడు?
అప్పుడు సాధువు నవ్వి, రాజా, ఒకరి తరువాత ఒకరు వచ్చి కొంతకాలం ఉండి వెళ్ళిపోయే ఈ ప్రదేశాన్ని ధర్మశాల అనక మరేమంటారు అని అడుగుతాడు. ఈ ప్రపంచం కూడా ఒక పెద్ద ధర్మశాల లాంటిదే. ఇక్కడ ఏదీ ఎవరూ శాశ్వతం కాదు. ఈ దృష్టితో చూసినప్పుడు మరణమొక సహజమైన పరిణామంగా కనిపిస్తుంది.
ప్రపంచాన్ని ఒక ధర్మశాలగా చూడటం, ఆ ఆలోచనే మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది యాజమాన్యం నుండి సంరక్షణ వైపు మనల్ని నడిపిస్తుంది. అయితే మనం బాహ్య ప్రపంచం, కాలం, బంధాల గురించి మాట్లాడుకున్నాం. కాని చాలాసార్లు అసలైన యుద్ధం మన లోపలే జరుగుతుంది. అర్జునుడు స్వయంగా కృష్ణుడితో, కృష్ణా, ఈ మనస్సు గాలికన్నా వేగమైనది, దాన్ని నిగ్రహించడం అసాధ్యం, నాకు శాంతి లేదు అని మొరపెట్టుకుంటాడు. మనలో చాలామందికి ఇదే అనుభవం. దీనికి గీత పరిష్కారమేమిటి?
దీనికి శ్రీకృష్ణుడు చెప్పిన ఏకైక మార్గం అభ్యాసం, అంటే నిరంతర సాధన.
మనస్సును నిగ్రహించడం అనేది ఒక్క రోజులో జరిగే పని కాదు. అది ఒక కండరాన్ని నిర్మించడం లాంటిది. రోజూ కొద్ది కొద్దిగా సాధన చేయడం ద్వారానే అది మన అదుపులోకొస్తుంది. మనస్సు మనకు బానిసగా మారాలి, కాని మనం మనస్సుకు బానిసగా మారినంతకాలం శాంతి దొరకదు.
ఈ శాంతి బయటి వస్తువుల్లో దొరకదనే దానికొక రాజుకథ కూడా ఉంది కదా?
అవును. అంతులేని సంపద, అధికారమున్నా మనశ్శాంతి లేని ఒక రాజు ఒక గురువు దగ్గరకు వెళ్తాడు. ఆ గురువు, రాజా, ఈ రాజ్యంలో నిజంగా సుఖంగా, శాంతంగా ఉన్న వ్యక్తిని కనుగొని అతని చొక్కా వేసుకుంటే నీకు శాంతి లభిస్తుంది అని సలహా ఇస్తాడు.
ఆ రాజు తన సైనికులను పంపి వెతికిస్తాడు. కాని ఎవ్వరూ దొరకరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అసంతృప్తి, ఏదో ఒక బాధ. చివరికి రాజు స్వయంగా వెతుకుతూ ఒక అడవికి వెళ్తాడు. అక్కడ ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న మహాత్ముడు కనిపిస్తాడు. అతని ముఖంలో అపారమైన శాంతి, తేజస్సు ఉంటాయి.
రాజు అతని పాదాలపై పడి, మహాత్మా, నాకు మీ చొక్కా కావాలి అని అడుగుతాడు. దానికి ఆ సాధువు నవ్వి, మహారాజా, నువ్వు చెప్పిన శాంతి, సుఖం నాకు లభించాయి. కాని ఆ రెండింటినీ పొందే క్రమంలో నేను నాకున్న ఏకైక చొక్కాతో సహా సర్వస్వం త్యజించాను. ఇప్పుడు నా దగ్గర చొక్కా లేదు అంటాడు. అప్పుడు రాజుకు జ్ఞానోదయమవుతుంది. శాంతి అనేది సంపదలోనో వస్తువులోనో లేదు, అది మనస్సును జయించడంలోనే ఉంది.
అంటే శాంతి లోపలే ఉంది. మరి ఈ అశాంతికి మూల కారణాలేమిటి? మన లోపల శాంతిని నాశనం చేసే శత్రువులెవరు?
గీత చాలా స్పష్టంగా నరకానికి మూడు ద్వారాలున్నాయని చెబుతుంది. అవే కామం, క్రోధం మరియు లోభం. ఇక్కడ కామమంటే కేవలం లైంగిక వాంఛ కాదు, అంతులేని కోరికలు. కొత్త ఫోన్, కొత్త కారు, ప్రమోషన్, ఈ కోరికల పరుగు ఎప్పటికీ ఆగదు. ఇక క్రోధమంటే కోపం. ఇది మన వివేకాన్ని నాశనం చేస్తుంది. రోడ్ రేజ్ నుండి ఆన్లైన్ ట్రోలింగ్ వరకు దీని విధ్వంసం మనం చూస్తూనే ఉన్నాం. మూడవది లోభం, అంటే దురాశ. ఇది మనల్ని ఎప్పటికీ సంతృప్తి చెందనివ్వదు. ఈ మూడు దుర్గుణాలు మన ఆనందాన్ని దొంగిలించి మన బంధాలను విషతుల్యం చేస్తాయి.
ఈ అంతర్గత శత్రువులను జయించడమనేది ఒక జీవితకాలపు యుద్ధంలా అనిపిస్తోంది. ఇంత సంక్లిష్టమైన ప్రపంచంలో సరైన మార్గాన్ని ఎలా కనుక్కోవాలి? అసలు దేవుడుపై నమ్మకం గురించి గీత ఏమి చెబుతోంది?
ఇది చాలామందిని వేధించే ప్రశ్న. గీత ఈ విషయంలో చాలా ఉదారమైన, విశ్వజనీనమైన దృక్పథాన్ని అందిస్తుంది. విభూతి యోగంలో శ్రీకృష్ణుడు, ఈ జగత్తులోని అన్ని రూపాలు నావే, నేనే శివుడిని, నేనే ఇంద్రుడిని, పర్వతాలలో హిమాలయాన్ని, నదులలో గంగను, అన్నీ నేనే అని చెబుతాడు. దీని సారాంశమేమిటంటే అన్ని దేవుళ్ళు ఒక్కటే. మనం ఏ రూపంలో పూజించినా అది ఆ ఏకైక పరమాత్మకే చెందుతుంది.
ఇది ఈ రోజుల్లో చాలా అవసరమైన సందేశం.
అవును. అందుకే ఎవరి ఇష్టదైవాన్ని చిన్నచూపు చూడకూడదని, మతాల మధ్య భేదభావాలు వద్దని ఇది స్పష్టంగా సూచిస్తుంది.
ఇక వ్యక్తిగత విశ్వాసం విషయానికి వస్తే, జీవితంలో అన్నీ కోల్పోయి నిస్సహాయంగా ఉన్నప్పుడు గీత ఒక బలమైన వాగ్దానం చేస్తుంది కదా?
అవును, అది గీతలోని అత్యంత భరోసా ఇచ్చే శ్లోకాలలో ఒకటి. నన్ను పూర్తిగా ఆశ్రయించిన వాడి యోగక్షేమాన్ని నేను భరిస్తాను అని కృష్ణుడు అభయమిస్తాడు. ఇక్కడ యోగక్షేమం అనే పదాన్ని మనం లోతుగా అర్థం చేసుకోవాలి. యోగం అంటే మన దగ్గర లేనిదాన్ని సాధించటం. క్షేమం అంటే మనం సాధించిన దాన్ని కాపాడుకోవడం.
ఓ, అలాగా.
అవును. ఉదాహరణకు ఒక మంచి ఉద్యోగం సంపాదించడం యోగం, ఆ ఉద్యోగాన్ని నిలబెట్టుకోవడం క్షేమం. ఒక స్టార్టప్ ప్రారంభించడం యోగం, దాన్ని విజయవంతంగా నడపడం క్షేమం. భగవంతుడిపై పూర్తి విశ్వాసం ఉంచి నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తే నీకు కావలసినవి ఇవ్వటం, ఉన్నవాటిని కాపాడటం, ఆ రెండింటినీ తానే చూసుకుంటానని చెప్పడం దీని సారాంశం.
అంటే మనవంతు ప్రయత్నం మనం చేస్తూ ఫలితాన్ని ఆ శక్తికి వదిలేయాలి. కాని వాస్తవంలోకి వస్తే జీవితంలో బాధ తప్పదు. గీత కూడా దీన్ని అంగీకరిస్తుంది. మరి బాధని ఎలా ఎదుర్కోవాలి? అంతా దేవుడే చూసుకుంటాడు అని ఊరుకుంటే సరిపోతుందా?
అస్సలు కాదు. శ్రీకృష్ణుడు ఈ ప్రపంచాన్ని దుఃఖాలయం అశాశ్వతం అని వర్ణిస్తాడు. ఈ మాటలు మొదట నిరాశగా అనిపించవచ్చు, కాని అందులో లోతైన జ్ఞానముంది. దుఃఖాలయం అంటే ఇది బాధల నిలయం. ఒక ఆస్పత్రికి వెళితే రోగులు కనిపించినట్లు ఈ ప్రపంచంలోకి వస్తే బాధలు ఎదురవుతాయి. ఇది ప్రపంచ స్వభావం. అయితే రెండో పదం అశాశ్వతం అంటే ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. మన సుఖం శాశ్వతం కానట్లే మన దుఃఖం కూడా శాశ్వతం కాదు.
అంటే ఇది కూడా గడిచిపోతుంది అన్నమాట.
సరిగ్గా అదే. గెలుపోటములు, సుఖదుఖాలు రాత్రి పగల్లా వస్తూ పోతూ ఉంటాయి. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు బాధ వచ్చినప్పుడు మనం కుంగిపోము. ఇది కూడా తాత్కాలికమే అనే ధైర్యంతో దాన్ని ఎదుర్కొంటాం.
అయితే వీటన్నింటినీ కలిపి చూస్తే భగవద్గీతలోని ఈ ఉపదేశాలు కేవలం ఆధ్యాత్మిక సూత్రాలు కావు. అవి మన జీవితంలోని ప్రతి అడుగులోనూ దారిచూపే ఒక ప్రాక్టికల్ గైడ్. మన సంబంధాల నుండి మన సమయ నిర్వహణ వరకు, మన అంతర్గత శాంతి నుండి మన భయాలను జయించడం వరకు, ఇది మానవ మనస్సు కోసం రాసిన ఒక యూజర్ మాన్యువల్ లాంటిది.
తెలుసుకోవడం మరియు ఆచరించడం మధ్యున్న అతి పెద్ద అగాధాన్ని పూడ్చడానికి మనం ఈ రోజు నుండే ప్రారంభించగల ఒక్క చిన్న అభ్యాసమేమై ఉంటుంది.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.